నా మనసు చెప్తుంది ఎవరు చెప్పిన మాట వినొద్దని. నా మనసు చెప్తుంది నీకు నువ్వే నిర్ణయం తీసుకో అని. నా మనసు చెప్తుంది ఎప్పుడూ ఒకేలాగా ఉండని. నా మనసు చెప్తుంది నీలో గొప్పతనం నీకే తెలుసు, అంతేకాని ఎవరికీ తెలియదు. నా మనసు చెప్తుంది ఎవరి ముందు నిన్ను నువ్వు తక్కువ చేసుకోవాల్సిన అవసరం లేదు, నిరూపించాల్సిన అవసరం లేదు. నా మనసు చెప్తుంది నాలో ఉన్న మంచిని ఎదుటి వాళ్ళు గుర్తించాల్సిన అవసరం లేదని. నా మనసు చెప్తుంది నేనేంటో, నా వ్యక్తిత్వం ఏంటో నా మనసు చెప్తుంది. నా స్వభావం గురించి ఒకళ్ళు జడ్జ్ చేయాల్సిన అవసరం లేదు. నా మనసు చెప్తుంది నేనేంటో, నాలో గుణమేంటో నాకు తెలుసు, అందరికీ తెలుసు. అయినా సరే నన్ను బాధ పెడుతుంటారు. నా మనసు చెప్తుంది ఎదుటి వాళ్ళ మాటను వినవలసిన అవసరం లేదు. నా మనసు చెప్తుంది మనం సమాధానం చెప్పుకోవాల్సింది ఒకే ఒక వ్యక్తికి, అదే దైవానికి. నా మనసు చెప్తుంది ఎప్పుడు నీ మనస్సాక్షి దైవానికి నీకు ఏది నచ్చితే అది చేయి, అది మంచేదో చెడేదో నీ మనసుకు తెలుసు. నా మనసు చెప్తుంది నా మనసులో ప్రతి బాధ, ప్రతి ఆనందం, ప్రతి కదలిక అంతా దైవానికి తెలుసు, ఆయనకే చెప్తాను.